మేషం. పనులు సవ్యంగా సాగుతాయి. సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఆదాయం సంతృప్తినిస్తుంది. మిత్రులు సహకరిస్తారు. పోగొట్టుకున్న వస్తువు దొరుకుతుంది. ధర్మ మార్గంలో సాగుతారు. గౌరవం పెరుగుతుంది. వృషభం. అన్ని సందర్భాల్లో సునిశితంగా వ్యవహరించాలి. ఇష్టంతో ప్రారంభించిన పని చెడిపోతుంది. నిరాశ చెందక బద్ధకం వీడి కృషి చెయ్యండి. సంతానంతో విభేదాలొస్తాయి. సాటి మనుషుల తీరు వేదనకు గురిచేస్తుంది. మిథునం. లక్ష్య సాధనలో పాత పద్ధతులు ఉపకరించవు. ఆలోచనా విధానాన్ని మార్చుకోవాలి. రహస్యాలను బయటపెట్టకండి. ఆర్థిక చిక్కులు, అవమానాలు ఉంటాయి. తల్లివైపు బంధువులను కలుస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. కర్కాటకం. అన్నింటా శుభ ఫలితాలే ఉంటాయి. విలువైన సమాచారం అందుతుంది. దాయాదులతో రాజీ కుదురుతుంది. మిత్రులు తోడుగా నిలుస్తారు. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. బంధాలు బలపడతాయి. ప్రయాణం గోచరిస్తోంది. సింహం. పనులు అనుకున్నట్లుగా సాగవు. చెప్పుడు మాటల్ని నమ్మడం వల్ల ఇబ్బందుల్లో పడతారు. బ్యాంకు వ్యవహారాల్లో జాప్యం ఉంటుంది. అనవసర వ్యవహారాల్లో జోక్యం వద్దు. కుటుంబ సభ్యులపై శ్రద్ధ పెట్టండి. కన్య. పరిస్థితులు అనుకూలిస్తాయి. ఆర్థిక లావాదేవీలు సహా అన్నింటా శుభ ఫలితాలే ఉంటాయి. మీ మేధోశక్తికి గుర్తింపు, గౌరవం లభిస్తాయి. విందులో పాల్గొంటారు. కుటుంబ సౌఖ్యం ఉంది. మనశ్శాంతి లభిస్తుంది. తుల. ప్రయత్నాలు అంతగా ఫలించవు. అనూహ్య ఖర్చుల వల్ల అప్పు చేయాల్సి వస్తుంది. ఇతరులతో జాగ్రత్తగా ఉండండి. బద్ధకం వద్దు. అనవసర ప్రయాణాలు మానుకోండి. వేళకు భోజనం ఉండదు. నిద్రలేమి వేధిస్తుంది. వృశ్చికం. రోజంతా శుభప్రదంగా ఉంటుంది. కొత్త పరిచయాలు లబ్ధిని చేకూరుస్తాయి. ఇష్టులతో విందుకు హాజరవుతారు. ఆకాంక్ష నెరవేరుతుంది. ఆదాయం పెరుగుతుంది. పెద్దల ఆశీస్సులను పొందుతారు. ధనుస్సు. యత్నకార్యం ఫలిస్తుంది. అభీష్టం నెరవేరుతుంది. విదేశీ వ్యవహారాలు అనుకూలిస్తాయి. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. బాధ్యతలు పెరుగుతాయి. మనశ్శాంతితో ఉంటారు. మకరం. ప్రణాళికల ప్రకారం పనులు కావు. ఆత్మీయులతోనే విరోధం వస్తుంది. ఇంటికి దూరంగా వెళ్లాల్సి రావచ్చు. వృధా ఖర్చులుంటాయి. సంతానంతో విభేదిస్తారు. త్వరగా అలసిపోతారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కుంభం. ఇష్టం లేని పనులు చేయాల్సి రావటం అసహనాన్ని కలిగిస్తుంది. ప్రత్యర్థులను కనిపెట్టుకుని ఉండండి. తగాదాలకు ఆస్కారం ఉంది. దురభిప్రాయాలు ఏర్పడతాయి. అధికారుల కోపానికి గురవుతారు. మీనం. ఆశించిన ప్రయోజనాన్ని పొందుతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. బంధువులను కలుస్తారు. స్వేచ్ఛా జీవితంపై ఆకాంక్ష పెరుగుతుంది. సంతాన సంబంధ వ్యవహారాలు తృప్తినిస్తాయి. కీర్తి పెరుగుతుంది. శుభమస్తు.